Welcome to our channel. ఇప్పుడు మీరు చూస్తున్న డిజైన్ వచ్చేసి మంచి బ్రైడల్ డిజైన్ అన్నమాట. అయితే ఈ కస్టమర్ నాకు మంచి బ్రైడల్ డిజైన్ వేసి ఇవ్వమని అడిగారు. కలర్ సెలెక్ట్ చేసుకోలేదు, డిజైన్ కూడా సెలెక్ట్ చేసుకోలేదు. మీరే మంచి డిజైన్ సెలెక్ట్ చేసి కలర్ కాంబినేషన్ అంతా చూసుకొని డిజైన్ వేయమన్నారు. అలా చెప్పినప్పుడు మామూలుగా డిజైన్ వేసినప్పుడు కంటే ఒక పదింతలు బాధ్యత ఎక్కువైపోతుంది. ఒకటికి 10 సార్లు ఆలోచించి డిజైన్ వేయాల్సి వస్తుంది. అదే కస్టమర్ థ్రెడ్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే అంత టెన్షన్ అయితే ఉండదన్నమాట. వాళ్ళకి ఎలా ఇవ్వాలి, ఇలా ఇవ్వాలి అన్న టెన్షన్ ఉండదు. ఏం లేదంటే అది రెస్పాన్సిబిలిటీ మన మీద వదిలేశారు, మంచిగా ఏమని అడిగారంటే ఎక్కువ ఆలోచించి మంచి కలర్ సెలెక్ట్ చేసుకొని డిజైన్ సెలెక్ట్ చేసుకొని వేసి ఇవ్వాలి. అయితే నాకు ఈ కస్టమర్ కూడా మీరు ఇన్ని డిజైన్స్ వేశారు కదా, మీకే తెలిసి ఉంటుంది, ఒక మంచి బ్రైడల్ డిజైన్ వేసి ఇవ్వండి నాకు అని చెప్పారనమాట. అందుకని చెప్పి నేను ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా. ఈ డిజైన్ అయితే మొత్తం ఫ్లవర్స్ ఫ్లవర్స్ తో వచ్చి అన్ని చామంతి పువ్వులాగా అనిపిస్తుంది. డిజైన్ అయితే ఫుల్ బ్రైడల్ హ్యాండ్ ఫుల్ వచ్చేస్తుంది. చూడడానికి చాలా అంటే చాలా అందంగా అనిపిస్తుంది. అదేవిధంగా నేను కాంబినేషన్ అయితే వైట్ గ్రీన్ కాంబినేషన్ తోటి కట్ వర్క్ అయితే ఇచ్చాను కింద హ్యాండ్స్ దగ్గర. ఇలా సెలెక్ట్ చేసుకున్నా. ఈ డిజైన్ వేస్తున్నంతసేపు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అదేవిధంగా నేను కస్టమర్కి ఇచ్చిన తర్వాత కస్టమర్ కూడా అంతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా బాగా వచ్చింది, చాలా అందంగా వచ్చింది, thanks అని చెప్పారు. ఎప్పుడైతే మనం తీసుకున్న డబ్బు కాదు కానీ వాళ్ళు చెప్పిన దానికి మనం న్యాయం చేసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారంటే, కస్టమర్ హ్యాపీగా ఫీల్ అయ్యారంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకైతే. ఈ కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. నాకు చాలా బాగా వేసిచ్చావు, చాలా సంతోషంగా ఉందని చెప్పారు. వాళ్ళు ఇచ్చిన డబ్బులు మన దగ్గర ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు, కానీ మనం వేసిన డిజైన్ వాళ్ళ దగ్గర ఎక్కువ రోజులు ఉంటుంది. కాబట్టి ఇంతలా ఆలోచించి ఈ డిజైన్ వేశాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి.